అమ్మ అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్ ముక్తియార్ గారికి అర్బన్ కోఆపరేటివ్ బ్యాంక్ ఆధ్వర్యంలో ఘన సన్మానం జరిగింది. బ్యాంక్ చైర్మన్ జేఎల్ మురళి గారి చేతుల మీదుగా సత్కారం అందుకున్న ముక్తియార్ గారు గత కొన్ని సంవత్సరాలుగా ప్రజల సమస్యల పట్ల అహర్నిశలు కృషి చేస్తూ అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. హెల్త్ క్యాంపులు, కోవిడ్ సమయంలో అన్నదాన కార్యక్రమాలు, ప్రజలకు అవసరమైన అనేక సేవా కార్యక్రమాలతో సమాజానికి తోడ్పాటు అందిస్తున్నామని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా తనను గౌరవించిన అర్బన్ బ్యాంక్ చైర్మన్ జేఎల్ మురళి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు.
అమ్మ సొసైటీ పేరులోనే అమ్మ అని ఉంది. అమ్మ సొసైటీని ఏర్పాటు చేసుకొని ముక్తియార్ నిరంతరము సేవ చేస్తూ ఉంటాడు. చూసేకి ఏదో ఒక పేద కుటుంబంలో పుట్టాడు. ఒక పేద కుటుంబంలో పుట్టినా నిరంతరం ప్రజలకు సేవే నా లక్ష్యం అంటూ ముందుకు వచ్చినటువంటి గొప్ప వ్యక్తి. ఐఎంఎం భాషతో పాటు కలిసి అనేక అనాథ శవాల అంత్యక్రియల్లో పాల్గొన్నటువంటి వ్యక్తి కూడా మన ముక్తియార్. మరి ఇలాంటి వ్యక్తుల్ని పైన అమ్మవారి కరుణ కటాక్షాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.